Hey guys, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? సో చాలా రోజులైంది వీడియో చేసి. సో ఈ వీడియో ఏంటంటే లాస్ట్ ఒక వీడియో చేశాను, చాలా గ్యాప్ ఇచ్చాను అనమాట యాక్చువల్గా. సో కొంచెం బిజీ అయ్యాను, శ్రావణ మాసం స్టార్ట్ అయింది కాబట్టి, వరమహాలక్ష్మి వ్రతము ఇలా పండగలన్నీ స్టార్ట్ అయ్యాయి కదా. సో కొంచెం గ్యాప్ ఇచ్చా. సో ఇది వచ్చి లాస్ట్ ఒక వీడియో చేశాను కదా, బనవాసి ఉమామహేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి ఈశ్వరుడి టెంపుల్ గురించి ఒక వీడియో చేశాను కదా. సో దాని కంటిన్యూషన్ అనమాట ఈ వీడియో. నేను నెక్స్ట్ దాని లింక్ కూడా పెడతాను, వీలైతే ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు చూసుకోవచ్చు. సో ఇది వచ్చి ఏంటంటే సాయంత్రం అయిపోయింది. మేము బనవాసిలో ఉమామహేశ్వర స్వామి టెంపుల్ని విజిట్ చేసి ఈ టెంపుల్కి వచ్చే టైంకి సాయంత్రం ఫైవ్ థర్టీ సిక్స్ అలా అయితా వచ్చింది టైం అయితే. సో ఇదంతా ఆల్మోస్ట్ ఫారెస్ట్ అని చెప్పాను కదా నేను. ఫారెస్ట్లో అక్కడక్కడ టెంపుల్స్ అనమాట. చుట్టూ టెంపుల్ చుట్టూ పెద్ద పెద్ద చెరువులు ఉంటాయన్నమాట. ఇది వచ్చి ఇక్కడ చిన్న అమ్మవారి టెంపుల్ అనమాట. ప్లేస్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. సో ఇంకా ఒక వన్ అవర్ అలా అక్కడ మేము స్పెండ్ చేసి తిరిగి ఇంటికి వచ్చేసాం అనమాట. సో ఇది వచ్చి నెక్స్ట్ డే మార్నింగ్. సో కొంచెం త్వరగా లేసాము, ఎలా ఉంటుంది ఫారెస్ట్ మార్నింగ్ చూద్దామని చెప్పి ఒక సిక్స్కి అలా లేసాము. సిక్స్కే లేస్తే ఇంకా వాక్ ఒక వాక్ వెళ్దామని చెప్పేసి ఇంక అందరూ బయలుదేరాము. సో ఇలా ఉందన్నమాట మార్నింగ్. వాళ్ళ ఇంటి ముందర, ఫ్రెండ్ వాళ్ళ ఇంటి ముందర ఒక ఒక చిన్న వాక్ ట్రాక్ లాగా ఉంటే అక్కడికి వెళ్ళామన్నమాట. సో ఎంత బ్యూటిఫుల్గా ఉందంటే మంచు మంచు పడుతుంది, మంచు కురుస్తుంది అనమాట. ఎన్ని రోజులైందో అసలు ఇలాంటి ఒక క్లైమేట్ ఎంజాయ్ చేసి. సో మనం బెంగళూరులో కూడా మంచు కురుస్తుంది, మార్నింగ్ ఎయిట్ అయినా కూడా మంచుతో కప్పబడి ఉంటుంది. బట్ ఇక్కడ ఏంటంటే మనం ఫారెస్ట్లో ఉన్నాము, ఆ ఒక నేచర్ బ్యూటీ. ఇంకొకటి ఏంటంటే ఎంత చల్లగా ఉందంటే అసలు ఏసీలో ఉన్న ఫీలింగ్ అనమాట, అంత చల్లగా ఉంది. తర్వాత వీళ్ళ ఇంటికి కొంచెం దూరంలో నెమలిలు ఉన్నాయన్నమాట. అవి అరుస్తున్నాయి. ఏంటి సౌండ్ కొంచెం డిఫరెంట్గా ఉంది, నేనేమో ఫాక్స్ ఏమో అనుకున్నా. ఫారెస్ట్ కదా, అక్కడ ఆల్మోస్ట్ అన్ని రకాల జంతువులు ఉంటాయి కదా. సో నేను అనుకున్నాను ఏమైనా నక్కలు లాంటివి అరుస్తాయేమో అని, కానీ వాటి కూతలు నెమలి కూతలకి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా. సో వాళ్ళు చెప్పారు ఇక్కడ ఫాక్స్ కన్ ఫాక్స్ కాదు నెమలి కూతలు, అవి మార్నింగ్ ఎక్కువగా అరుస్తూ ఉంటాయి, అవి ఇక్కడ దగ్గరలోనే ఉన్నాయని చెప్పారు. సో మనకి కోళ్ళు ఎలా నిద్ర లేపుతాయి, ఇక్కడ వీళ్ళకి నెమళ్ళు నిద్ర లేపుతాయి అనమాట ఎర్లీ మార్నింగ్ వాటి సౌండ్తో. సో నాకైతే అసలు ఎంత బాగా అనిపించింది, ఎంత బాగుంది చూడండి ఒకసారి. వాళ్ళ హౌసెస్ అనమాట ఇక్కడ అన్ని పెంకుటిన్లు అనమాట, పెంకులతో కట్టుకుంటారు. అది స్టెప్ బై స్టెప్ రెండు ఫ్లోర్లు లాగా ఉంటుంది. ఆల్మోస్ట్ కేరళ హౌసెస్ ఎలా ఉంటాయో సేమ్ అట్లనే ఉంటాయి ఇవి కూడా. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, లోపలంతా కూడా చల్లగా భలే ఉంటుంది అనమాట. సో ఇక్కడ పొద్దున్నే అంకుల్ వాళ్ళందరూ కూడా, అక్కడ ఉన్న ఆంటీ వాళ్ళ అంకుల్ వాళ్ళందరూ కూడా లేచి మార్నింగ్ వాక్ చేస్తూ ఉన్నారు. చూడండి ఒకసారి హౌస్ ఎలా ఉంది వాళ్ళ కన్స్ట్రక్షన్స్ని.
అలా ఉందన్నమాట. ఇక్కడ పూల చెట్లు, పూల మొక్కలన్నీ బాగా నాటుకుంటారు వీళ్ళు. ప్రతి ఒక్కటి పూల మొక్కలు, కూరగాయలు అన్నీ ఆకుకూరల దగ్గర నుంచి వాళ్ళకి కావాల్సినవన్నీ వాళ్ళు అక్కడే పండించుకుంటారనమాట. సో అందుకే వాళ్ళంతా హెల్తీగా ఉంటారేమో. మేము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో స్టే చేసాం కదా, వాళ్ళ పక్కనే వాళ్ళ బంధువులు అనమాట, అవ్వ తాత ఉంటారు అక్కడ. ఆల్మోస్ట్ వాళ్ళకి eighty five to ninety years అయింది. వాళ్ళు ఎంత హెల్తీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారంటే అసలు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. మమ్మల్ని కూడా మమ్మల్ని కూడా ఇన్వైట్ చేశారు వాళ్ళు, కాఫీ ఆఫర్ చేశారు. తర్వాత భోంచేయమని చెప్పారు, మేమే తినలేదు. చాలా ఏజ్ అయింది అవ్వ తాతకి. చాలా ప్రేమగా చూసుకున్నారనమాట వాళ్ళు కూడా మమ్మల్ని. సో మేము లేసేసాం కదా అని చెప్పి ఇంకా పిల్లలు కూడా మాతో పాటే లేసేసారు, మాతో పాటే వాక్ వచ్చారు. తర్వాత ఇక్కడ ఎంజాయ్ చేస్తున్నారు చూడండి. వీళ్ళిద్దరే లేసారు, ఇంకిద్దరు లేయలేదు. అర్జున్ అండ్ ఇంకో అబ్బాయి ఉన్నాడు, మా ఫ్రెండ్ వాళ్ళ అబ్బాయి వాడు. సో వీళ్ళు బాగా గోళీలు రాళ్ళు తీసుకుని గోళీలు ఆట ఆడుకున్నారనమాట. సో ఇక అక్కడి నుంచి మేము స్నానాలు చేసుకుని బ్రేక్ఫాస్ట్ ముగించుకొని ఇంకా టెంపుల్కి బయలుదేరామన్నమాట. సో ఇది బన్వాసి నుంచి ఇంకొంచెం దగ్గరలోనే ఉంటుందన్నమాట. ఇది మా బంగారేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి. ఇక్కడ ఆల్మోస్ట్ ఎక్కువగా శివ టెంపుల్స్నే ఎక్కువగా చూశాను నేను. కదంబల కదంబరాజుల కాలంలో ఆల్మోస్ట్ ఫిఫ్త్ సెంచురీలో కట్టిన టెంపుల్సే అనమాట ఇవి కూడా. సో నేను ఫస్ట్ వీడియో స్టార్టింగ్లో ఒక టెంపుల్ చూసి చూపించాను కదా అమ్మవారిది. అక్కడ కూడా చాలా పెద్ద చెరువు ఉండే, చెరువు గట్టు మీద ఒక అమ్మవారి టెంపుల్ ఉండే. సో ఇప్పుడు ఇంకోటి అనమాట ఇది. ఇది కూడా చాలా అంటే చాలా పెద్ద చెరువు అనమాట. చూడండి ఎంత పెద్దదో ఇది, చాలా అందంగా అనిపించింది. ఇది వచ్చి ఈశ్వరుడి గుడి అనమాట. ఆ చెరువుని ఆనుకొని ఆల్మోస్ట్ ఈ చెరువు కూడా, ఈ నీళ్ళన్నీ కూడా చెరువులోనే టెంపుల్ ఉందా అన్నట్టుగా కట్టారనమాట. నీళ్ళను ఆనుకొని చెరువును ఆనుకొనే కట్టారనమాట టెంపుల్ కూడా. వర్షాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ టెంపుల్ ఆల్మోస్ట్ మునిగిపోతుందట. శివలింగం ఉంది లోపల. సో చూడండి ఆల్మోస్ట్ టెంపుల్ చాలా వరకు ఇప్పటికీ కూడా ఆ స్టెప్స్ అన్నీ కూడా అలా మునిగిపోయినాయి అనమాట. దీని కన్స్ట్రక్షన్ ఆల్మోస్ట్ సగం వైపు సగం వరకు చెరువులో మునిగిపోయి ఉంటుంది. సో ఇది బంగారేశ్వర స్వామి టెంపుల్ అని చెప్పి పేరు. ఇక్కడ వచ్చి చాలామంది భక్తులు, పిల్లలు లేని వాళ్ళు చాలామంది కోరికలు కోరుకుంటే జరుగుతాయని వీళ్ళ నమ్మకం అన్నమాట. సో ఇక్కడ మొక్కులు తీర్చుకుంటారంట. ఇక్కడ వచ్చి తలనీలాలు సమర్పించి వాళ్ళ మొక్కులు తీర్చుకుంటారంట వాళ్ళ కోరికలు నెరవేరిన తర్వాత. సో టెంపుల్ కూడా చాలా పెద్దది. చూడండి, బంగారేశ్వర స్వామి ప్రాంగణం అని చెప్పి అక్కడ రాశారు. చాలా పెద్దదన్నమాట టెంపుల్ కూడా, చాలా ఆహ్లాదంగా ఉంది, అందంగా చాలా బాగా అనిపించింది, ప్రశాంతంగా అనిపించింది. ఇది చిన్న సో వర్షాకాలంలో ఈ శివలింగము టెంపుల్ ఆల్మోస్ట్ మునిగిపోతుంది అనమాట. చాలా వర్షాలు పడ్డప్పుడు ఆల్మోస్ట్ అక్కడ గేట్లు గేట్లు లాంటివి ఏమి లేవన్నమాట. ఇది చెరువు కదా. సో ఇది ఆల్మోస్ట్ ఈ టెంపుల్ ఫుల్ మునిగిపోతుందట ఇక్కడ వాళ్ళు చెప్పారు. సో టెంపుల్లో కొన్నిసార్లు మోకాలు లోతున్నంత మోకాలు లోతుకు వస్తాయి కదా నీళ్ళు, కొంచెం కొంచెం తగ్గినప్పుడు ఆ మోకాలు లోతు వచ్చినప్పుడు వెళ్ళి పూజలు చేస్తారనమాట.
ఏదేమైనప్పటికీ నాకైతే ఈ ప్లేసెస్ చాలా చాలా నచ్చాయన్నమాట. ఎవరికి నచ్చదు చెప్పండి ఇలాంటి ప్లేసెస్. ఫ్యామిలీతో ఒక రెండు రోజులు అలా సరదాగా గడపాలి, మంచిగా ప్రకృతిలో ఎంజాయ్ చేస్తూ హ్యాపీగా ఉండాలి అనుకున్న వాళ్ళకి ఇలాంటి ప్లేసెస్ చాలా బెస్ట్. అందులోనూ సిర్సీకి ఒకసారి ట్రిప్ వేసామంటే సిర్సీలో చాలా చాలా టెంపుల్స్, చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట మనం విజిట్ చేయడానికి. సో నాకైతే అసలు అమేజింగ్ ఎక్స్పీరియన్స్. ఇది వచ్చి మెయిన్ రోడ్ అనమాట. రోడ్డు పక్కనే చెరువు, చెరువు కానుకొని టెంపుల్. అండ్ సో ఇది మెయిన్ రోడ్ అనమాట, మడ్ రోడ్ ఇది. సో ఈ మడ్ రోడ్ కానుకుని ఒకవైపు చెరువు టెంపుల్ ఉంటే ఇంకోవైపు మంచిగా పొలాలు, తర్వాత వాళ్ళు పండిస్తారు కదా వక్క తోటలు అనమాట. ఎక్కడ చూసినా వక్క తోటలు కనపడతాయి ఇక్కడైతే కంపల్సరీగా. ఎందుకంటే ఇక్కడ మెయిన్ పంట అదే అన్నమాట. ఎటు వెళ్ళినా మీరు స్పైసెస్, వక్కలతో పాటు కొన్ని స్పైసెస్ కూడా ఇక్కడ పండిస్తారు. So full greenery, forest area ఎంత బాగుంటుందో, నాకైతే చాలా బాగా అనిపించింది. సో ఇక మేము చాలాసేపు అక్కడ స్పెండ్ చేసాము. స్పెండ్ చేసిన తర్వాత ఇంకా మధ్యాహ్నం అయిపోయింది అప్పటికే. ఇక భోజనం టైం అయింది కదా, ఎక్కడికైనా మంచి రెస్టారెంట్కి వెళ్ళి భోజనం చేసుకుని తర్వాత నెక్స్ట్ ఏ ప్లేస్కి వెళ్ళాలా అని ఆలోచిస్తూ ఇంక మేము అక్కడి నుంచి స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఇవన్నీ చిన్న చిన్న పల్లెల మీద వెళ్తూ ఉంది. సో అక్కడ చూడండి ఇండ్లు ఇలా ఉంటాయన్నమాట. ఇక్కడ ఆల్మోస్ట్ ఇలాంటి హౌసెస్ ఎక్కువ, పెంకుటిండ్లు అనమాట. ఒకటి రెండు ఫ్లోర్లతో కట్టుకొని ఉంటారనమాట. చాలా అందంగా ఉన్నాయి. సో నేను ఫస్ట్ టైం చూడడం అనమాట ఇలాంటి హౌసెస్ని. ఆల్మోస్ట్ మంగళూరు, ఈ కొన్ని కర్ణాటకలో కొన్ని ప్లేసెస్లో, కేరళ ఇవన్నీ కూడా సేమ్ ఇలాంటి స్టైల్తోనే ఉంటాయన్నమాట హౌసెస్. సో ప్లేసెస్ అయితే చాలా బాగా అనిపించాయి. సో ఇదన్నమాట. సో ఇదన్నమాట బంగారేశ్వర స్వామి గురించి. అక్కడి నుంచి మధ్యలో ఒక రెస్టారెంట్లో మంచిగా భోంచేసుకుని అక్కడి నుంచి మేము మారికాంబ టెంపుల్ అని చెప్పేసి, అది కూడా సిర్సిలోనే అనమాట. మారికాంబ టెంపుల్ అనేసి ఒక అమ్మవారి గుడి అనమాట. అక్కడికి వచ్చాం మేము. ఎంత పెద్ద టెంపుల్ అంటే ఆహా, అసలు స్ట్రక్చర్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత అందంగా అలంకరించబడి ఉందన్నమాట. చాలా బాగా అనిపించింది మాకైతే. అది ఫ్రైడే రోజు వెళ్ళాం అనుకుంటాను మేము, ఫ్రైడేనే ఆ రోజు. ఫ్రైడే అయితే మంచిగా అమ్మవారికి అలంకరణ పూజలు విశేషంగా ఉంటాయి కదా. సో మారికాంబ టెంపుల్ చాలా రష్ ఉండే. మేము almost one one and half kilometre క్యూలో నించొని ఉన్నామన్నమాట. సో లోపల వీడియోస్ అన్నీ అలౌడ్ లేదు. నేను అంటే మెయిన్ గర్భగుడి వరకు అలో చేయరనమాట. గర్భగుడికి యువతల వైపు మనం వీడియోస్ తీసుకోవచ్చు. సో అందరు చాలామంది పిక్స్ వీడియోస్ తీసుకుంటుంటే ఇంకా నేను కూడా కొంచెం అలా క్యాప్చర్ చేశా. సో ఇదన్నమాట. చాలా టెంపుల్ చూడండి ఒకసారి, కలర్ అంతా వైట్ అండ్ రెడ్ కాంబినేషన్లో పెయింట్ చేశారు. సో ఈ ఒక్క టెంపుల్ నాకు కొంచెం డిఫరెంట్గా, అంటే స్ట్రక్చర్ చెప్తున్నాను నేను, కొంచెం డిఫరెంట్గా అనిపించింది, చాలా బాగుంది కూడా.
ఇక ఇక్కడ దర్శనం చేసుకుని ఇంకా మధ్యలో గర్భగుడి వై గర్భగుడి వరకు మనకి మొబైల్ అలో చేయరు కదా, ఇంకా అక్కడి నుంచి కట్ చేశాను నేను. ఇది ఓన్లీ అవుట్ సైడ్ అనమాట, బయట వైపు మాత్రమే నేను క్యాప్చర్ చేయగలిగాను. సో ఇక్కడంతా మేము అంతంత వీడియో తీయలేకపోయాను నేను. సో ఇది సో ఇక్కడ కూడా మనకి భోజనాలన్నీ టెంపుల్లో పెడతారు. బట్ మనం ఆల్రెడీ అక్కడ భోంచేసి వచ్చాం కాబట్టి ఇక్కడ మనం భోజనం చేయలేదు, జస్ట్ తీర్థ ప్రసాదాలు మాత్రం తీసుకుని అక్కడి నుంచి బయలుదేరాం అనమాట. సో ఇదంతా అవుట్ సైడు. సో నాకు బయట నుంచి మనం చూసినప్పుడు ఇదేదో ఒక కోటలాగా మహల్లాగా ఒక ఫీల్ అవుతుందన్నమాట. ఎందుకంటే ఆ పెయింట్ చేసింది అలా చేశారు కదా రెడ్ అండ్ వైట్ కాంబినేషన్లో. సో అలా ఫీల్ అవుతుంది బయట నుంచి చూస్తే. బట్ లోపలైతే అసలు ఎంత అద్భుతంగా ఉందో టెంపుల్, చాలా బాగా అనిపించింది. ఇది ఒక ఇది ఏంటో తెలియదు నాకు, ఎనుమని నా అనుకుంటున్నాను, నాకు అంత ఐడియా లేదు, I'm so sorry అది తప్పైతే. అది దేవుడి కోసం వదిలారట, ఒక రూమ్ కట్టి అక్కడ పక్కన దానికోసమే ఒక రూమ్ కట్టి పెట్టారు. అందరూ ఫ్రూట్స్ అన్నీ దానికి ఇస్తున్నారనమాట. సో దర్శనం చేసుకుని మేమైతే బయటకు వచ్చాము. ఎండలు అయితే మండిపోతున్నాయి, అసలు ఎంత ఎండ అంటే మా వల్ల కావట్లేదు, చెమటలు కారిపోతున్నాయి. ఇక అక్కడి నుంచి నెక్స్ట్ ఇంకో ప్లేస్కి బయలుదేరామన్నమాట మేము, సహస్రలింగాలు అని చెప్పేసి. అక్కడైతే మంచిగా వాటర్ ఫ్లో ఉంటుంది, అది ఒక చిన్న నదిలాగా ప్రవహిస్తూ ఉంటుందన్నమాట. ఆ నది నిండా అక్కడక్కడక్కడ శివలింగాలు అనమాట చె చెక్కి అక్కడక్కడ నదిలో శివలింగాలను చెక్కారనమాట. సో ఎండలు చాలా విపరీతంగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి పిల్లలకి కాస్త ఎంజాయ్ చేస్తారు వాటర్లో అని చెప్పి మేము అక్కడి నుంచి సహస్రలింగాలకు బయలుదేరాము. అది ఇక్కడ నుంచి అది కూడా చాలా దగ్గరే అనమాట. సో నేను ఆ వీడియో ఇందులో నేను యాడ్ చేయలేదు, ఇంకా లెంత్ ఎక్కువైపోతుంది కదా, ఇప్పటికే ఎక్కువైపోయిందని చెప్పి. సో సహస్రలింగాలు కూడా చాలా అంటే చాలా అందంగా ఉంటుందన్నమాట. అది కూడా ఎంత అద్భుతంగా ఉందంటే, అది కూడా ఫారెస్ట్లోనే ఒక అటుపక్క ఇటుపక్క రెండు వైపులా ఫారెస్ట్, మధ్యలో ఒక చిన్న నదిలాగా ప్రవహిస్తూ ఉంటుంది. అది వాటర్ ఫ్లో ఎక్కువ ఉన్నప్పుడు ఎవరిని అలో చేయరు, ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది కాబట్టి అలో చేస్తున్నారని చెప్పారు. అందుకే మేము పిల్లలు అయితే ఎంజాయ్ చేస్తారని అక్కడికి బయలుదేరాము. సో ఈ రోజు అయితే మార్నింగ్ నుంచి మేము బంగారేశ్వర స్వామి టెంపుల్, మారికాంబ టెంపుల్, సహస్రలింగాలు ఈ మూడు ప్లేసెస్ని అయితే విజిట్ చేశాము. సహస్రలింగాలు వీడియో కావాలంటే నేను సెపరేట్గా అప్లోడ్ చేశాను, ఒకసారి చెక్ చేయండి, అది కూడా చాలా బాగుంటుంది. సో ఇదన్నమాట ఇవాల్టి వ్లాగు. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe the channel. Thank you so much for watching. Take care, bye.